హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ప్రతి ఇళ్లల్లో పండగలు, పూజలు, వ్రతాలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండి దేవుడికి. అలా మిగిలిపోయిన కొబ్బరి చిప్పలతో నేను చక్కగా కొబ్బరి లౌజ్ చేసుకున్నాను. ఇది ఎలా చేశాను అనేది మీకు కూడా ఒక వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఈ దీనికోసం ఏం చేశానంటే నేను రెండు కొబ్బరి చిప్పలను తీసుకున్నాను. దాన్ని పూర్తిగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని కరగపెట్టుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత ముందుగానే కొబ్బరి చిప్పల్ని తురుము పట్టుకున్నాను కదండి. తురుము అన్నా పట్టుకోవచ్చు, లేదంటే మిక్సీలో ఇలా గ్రైండ్ అన్నా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పడితే ఏంటంటే చాలా సన్నగా వస్తుందండి. అలాగా అలా అయితేనే బాగుంటుంది. పలుకు అనుకోండి, పలుకు పలుకుగా ఉంటుంది. అదేంటంటే మనకి కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఎండు కొబ్బరి తురుము అలా వస్తుంది. అలా కాకుండా ఇలా అయితే బాగుంటుంది. ఇంకా దీన్ని కొబ్బరిని కూడా వేసేసి నేతిలో బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు నేతిలో ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడుకుతుందన్నమాట. పది నిమిషాలు అలా ఉడకబెడితే దానిలో ఉన్న ఇంకేదన్నా వాటర్ ఉన్నా కూడా పోతుందండి అంతాను. ఆ తర్వాత నేను తీసుకున్న ఈ రెండు కొబ్బరి చిప్పలకు కాను నాకు వంద గ్రాములు బెల్లం పట్టిందండి. ఒక వంద గ్రాములు బెల్లం తీసుకొని కొబ్బరి తురుములో వేసేసుకొని బాగా కలిపి పెట్టేశాను. ఈ బెల్లం కూడా కొబ్బరిలో ఉన్న వాటర్ ఇంకేదన్నా ఉన్నా కానీ ఆ బెల్లము రెండు కలిపేసేసి కరిగిపోతుంది. వేడికి కొబ్బరి అంతా కొబ్బరి బెల్లం రెండు కరిగిపోతాయండి. ఇప్పుడు దీనిపైన ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసేసాను. మూత పెట్టిన తర్వాత ఏదైతే బెల్లం ఉంది కదా, బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరికి పీల్చేసుకుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండాను. దీనికి ఎటువంటి పాకం అవసరం ఉండదండి. జస్ట్ కొబ్బరి బెల్లం రెండు కలిపేసేసి పొయ్యి మీద పెట్టేస్తే దానికి అదే బాగా పీల్ చేసేసుకొని బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలి. నేను స్వీట్ ఇంకొంచెం పెంచడానికి కోసం అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఒకవేళ మనం వేసిన బెల్లం తగ్గినా కానీ సాల్ట్ వేయడం వల్ల పెరుగుతుంది అది. ఆ సాల్ట్ కూడా వేసేసి కొంచెం కలిపేసేస్తున్నాను. కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు మూత పెట్టి స్టవ్ మీద అలానే ఉంచేసానండి.
ఇప్పుడు మనకి ఇది అయింది అని ఎలా తెలుస్తుందంటే కొబ్బరి ఉడికిపోయి మంచి కమ్మనైన స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను దీనిలోకి ఇంకొక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. అడుగంటకుండా ఉంటుంది కదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఉంచుకున్నాను. ఇంకా లాస్ట్లో మనకి ఎలా తెలుస్తుందంటే కొంచెం కొబ్బరి అన్ను బెల్లం కలిసిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఆ కలర్ చేంజ్ అయినప్పుడు ఇంకా తీసేసేయచ్చు. వాసన వస్తూ ఉంటుందండి, మంచి వాసన వస్తుంది. అలా ఉన్నప్పుడు తీసేసేయడమేను. తీసేసి స్టవ్ కట్టేసేసి ఒక పది నిమిషాలు చల్లార్చి చల్లారనివ్వాలి. ఆ తర్వాత నచ్చినట్టుగా సైజులు చేసుకోవడమే. నేనైతే లవ్ ఉండ్ర ఇలాగా రౌండ్గా చుట్ట పెట్టుకున్నాను, లడ్డూలా చేసుకున్నాను. ఇలా అన్నీ లడ్డూలా చేసుకొని పెట్టేసుకోవడమేనండి. చాలా హెల్తీగా హెల్త్కి చాలా మంచిది ఈ కొబ్బరి లడ్డు అనేది. చిన్నప్పుడు తింటూ ఉంటాం కదండి, అలాంటిదే ఇది. దీనికి దీనిలోకి పంచదార పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసి చేసుకున్నానండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.